ఆపరేషన్ సింధూర్ పై భారతదేశం చేస్తున్న దౌత్య కార్యక్రమంలో భాగంగా జేడీయూ ఎంపీ సంజయ్ ఝా నేతృత్వంలోని అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందం ఈరోజు ఇండోనేషియాలోని జకార్తాకు చేరుకుంది. పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం చేస్తున్న ప్రపంచవ్యాప్త ప్రచారంలో భాగంగా ఈ ప్రతినిధి బృందం ఇప్పటివరకు జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్లను సందర్శించింది. ఈ బృందం ఇంటర్ పార్లమెంటరీ సహకార committee vice chairperson Mohammad Hussein Fadlullah, Indonesia భారత parliamentary friendship group chairperson Mohammad రొఫీకీతో సమావేశమైంది. శివసేన ఎంపీ శ్రీకాంత్ షిండే నేతృత్వంలోని మరొక బహుళపక్ష ప్రతినిధి బృందం డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో పర్యటనను ముగించుకున్న తర్వాత సియర్రా లియోన్కు బయలుదేరి వెళ్లింది. బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందం రోమ్ చేరుకుంది. రోమ్లో ఈ బృందం అక్కడి మేధావులు, మీడియాతో సంభాషిస్తుంది. కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ నేతృత్వంలోని అఖిలపక్ష భారత ప్రతినిధి బృందం పనామా అసెంబ్లీ అధ్యక్షులు డానా కస్టనేడాతో సమావేశమైంది. పెహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడిన వారిపై పాకిస్తాన్ చర్య తీసుకోవడంలో విఫలమైన తర్వాత భారత్ పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై దాడి చేసిందని చెప్పారు.
It was an action of retribution, not the first salvo in a long war. We just wanted to send a clear message to the terrorists. We conducted the strikes at night between one oh five and one thirty in the middle of the night, so there would be very few civilians around at that time. Second, we refused to touch any government facilities, even any Pakistani military facilities and any civilian facilities, only known terrorist bases.